మరుసటి రోజు ఆడుకోవడానికి మర్రి చెట్టు కిందకైతే వచ్చేస్తారు. కానీ ఈసారి ముగ్గురులో బబ్లు మాత్రం చాలా ఉత్సాహంగా కనబడుతూ కనిపిస్తుంది. ఎందుకంటే స్వతహాగా బబ్లుకి అడ్వెంచర్స్ అన్న, కొత్త విషయాలు తెలుసుకోవడం అన్న చాలా ఇంట్రెస్ట్. అందువల్ల తాతయ్య చెప్పింది విని ఎలాగైనా ఆ కొండ మీదకి వెళ్ళి తన ఆ బంగారాన్ని తెచ్చుకోవాలని చాలా ఆశతో ఉర్రూ ఉర్రూగలుగుతుంది. దాంతో బబ్లు లక్కీ దగ్గరికి వెళ్ళి ఇలా అడిగాడు, లక్కీ ఏం ఆలోచించావు? నిన్న నైట్ తాతయ్య చెప్పారు కదా కొండ మీద బంగారం ఉందని, వెళ్ళి తెచ్చుకుందామా అని అడిగాడు. అప్పుడు లక్కీ, ఆ బబ్లు నేను ఆలోచించాను, నాకు కూడా నాకు కూడా వెళ్ళాలి అనిపిస్తుంది అని అన్నాడు. ఇంకా మిగిలింది కబీర్. కబీర్ని అడగగా కబీర్ స్వతహాగా భయస్థుడు కావడంతో నాకెందుకో భయం వేస్తుందిరా, అమ్మ వాళ్ళకి తెలిస్తే ఏమవుతుందో ఏమో అని కొంచెం నిరుత్సాహంగా బబ్లుతో అన్నాడు. అప్పుడు బబ్లు, అరే లక్కీని చూడు ఎంత స్ట్రాంగ్ గా ఉందో, నువ్వేంట్రా ఇలా ఉన్నావు? ఏం కాదు, ధైర్యంగా ఉండు, ఇంకా ఆలోచించేది ఏం లేదు, మనం వెళ్తున్నాం, ఇది ఫిక్స్, రేపే మన ప్రయాణం, ఓకేనా? నువ్వు అన్నావు కదా అమ్మ నాన్న తెలిస్తే ఏమవుతుందో అని, ఏం కాదు, ఎలాగూ రేపు సండే కాబట్టి మనం పొద్దున్నే అమ్మ వాళ్ళకి ఆడుకుంటున్నామని చెప్పేసి కొండ మీదకి వెళ్ళి సాయంత్రం లోపు కిందకు వచ్చేద్దాం, దాంతో ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు అని అన్నాడు. సరేనా? వాళ్ళు అనుకున్నట్లుగానే మరుసటి రోజు వాళ్ళు వాళ్ళ ప్రయాణాన్ని స్టార్ట్ చేశారు. కొంత దూరం వెళ్ళాక వాళ్ళకి మొదట్లోనే ఒక పెద్ద సమస్య వచ్చి పడింది. వాళ్ళు ఒక కాలువని దాటలేకపోతున్నారు. అప్పుడు కబీర్, నేను చెప్పానా ఇదంత ఈజీ కాదని, నేను చెప్తే మీరు వినర్రా, సరే ఇప్పటికైనా మించి మించిపోయింది ఏం లేదు, మనం వెనక్కి వెళ్ళిపోదాం, నాకు చాలా భయం వేస్తుందిరా అని అన్నాడు. అప్పుడు లక్కీ, కబీర్ ఏంట్రా నువ్వు ఇంత దూరం వచ్చాం, మళ్ళీ వెనక్కి వెళ్ళడానికి ఇంత దూరం వచ్చామా? కాదు కదా, ఏదో ఒకటి ఆలోచిద్దాం సరేనా అని చెప్పేసి బబ్లు వైపు చూస్తూ, బబ్లు ఏం చేద్దాం ఇప్పుడు అని అడిగింది. అప్పుడు బబ్లు అటు ఇటు చూసి, అరే అక్కడ చూడండి, అక్కడ ఒక చెట్టు కింద పడి ఉంది, ఆ చెట్టుని యూజ్ చేసుకొని మనం ఈ కాలువను దాటొచ్చు అని అన్నాడు. అప్పుడు వెంటనే లక్కీ, ఎస్ గుడ్ ఐడియా అని అంది. సో కబీర్ కబీర్ మాత్రం బబ్లు అని అన్నాడు. అప్పుడు బబ్లు మళ్ళీ ఏంట్రా అని అన్నాడు. ఏం లేదురా, ఆ చెట్టు కింద పడి ఉంది కదా, దానికి కొమ్మలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. మనం అది యూజ్ చేసుకోవాలంటే ఆ కొమ్మలు కొంచెం కట్ చేస్తే మనకి చాలా ఈజీగా ఉంటుంది దాన్ని లిఫ్ట్ చేయడానికి అని అన్నాడు. ఆ అది కూడా కరెక్టే, సరే అలానే చేద్దాంలే పద అని ముగ్గురు దాని దగ్గరికి వెళ్ళి ఆ చెట్టుని ఎత్తుకొని వచ్చి ఆ కాలువ పైన వేశారు. అలా వాళ్ళు ఆ కాలువని దాటి వాళ్ళ ప్రయాణాన్ని ముందు కొనసాగించారు. అలా వాళ్ళు వాళ్ళ ప్రయాణంలో మొదటి సమస్యను దాటుకుంటూ అడవిలోకి వెళ్ళిపోయారు.